టీమ్ బి ఇది అయిపోయింది దాకా. Team B right. Madam glass మంచిగా తెచ్చుకో. ఉన్నాయి మేడం, ఉన్నాయి. చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, అప్పటి నుంచి మీకు దన్నం. అసలు భక్త కన్నప్ప గురించి మేడం మీ టీం వాళ్ళు గెస్ట్ చేయండి ఒకసారి. ఏం మేడం అటు పెట్టిపోతున్నారు ఏంది? ఓ ఆలోచించండి, మీరు వచ్చి రౌండ్ తిరగండి. అసలు కదిలించవద్దు, నోరు అసలు తెరవకూడదు, లిప్ మూమెంట్ ప్రాంప్టింగ్ అసలు ఇవ్వద్దు దయచేసి. ఇందాక వేసిన స్టెప్నే క్యారీ ఫార్వర్డ్ మేడం. ఒక్కడి పీకితే మీరు వెళ్ళిపోతారు మేడం. అబ్బని కమ్మని దెబ్బ ఆ సాంగ్ అనుకుంటే ఎక్స్ప్లెయిన్ చేశారు. జగదేక వీరి నాకు నిద్ర వస్తుంది మేడం. చాలా కష్టమైపోయాయి మన డిపార్ట్మెంట్కి వచ్చినాయి మేడం ఈ కష్టాలన్నీ. ఎట్టైనా చెప్పాల్సింది మేము మిమ్మల్ని అడగాలి, మీరు కాదు. ఎట్టైనా చెప్పాల్సిందే. చాలా పెద్దది, చాలా చిన్నది, చాలా చాలా పెద్దది, చిన్నది, పెద్దది, చిన్నది. ఇవేవి కాదు, నేను చెప్పను. ఆ చేతిలో స్లిప్ ఉంది, ఇప్పుడు చెప్పకూడదు, ఆమె డిస్క్వాలిఫై ఆమె. లేదు మేడం, ఎంజాయ్మెంట్ కోసమే మేడం. పాపం మా డిపార్ట్మెంట్కి అసలుకి ఈ కష్టాలకు అంతమే లేదు. ఎవరారా టీం బిని విజేతగా ప్రకటిస్తాం వాళ్ళు వస్తే గనక. మేడం టీం బి విజేతలు అవుతున్నారు సీతమ్మ వాకిట్లో. మేడం మీరండి మేడం. ఫ్రమ్ డిఆర్డిఏ డిపార్ట్మెంట్ అక్కడికే సప్లై చేయబడతాయి.
బాయ్ సమ్ ల్యాక్స్ సంపాదించాడు అనమాట.
ఫాతిమా మేడం గారు అలానే బాజీ మేడం గారు ఇమీడియట్ గా టెంట్ దగ్గర రాగలరు. డయాస్ కి రైట్ సైడ్ ఉన్న టెంట్ లోకి వారిద్దరు. ప్లే గ్రౌండ్ లో.
22. 23.
రైటే మేడం, ఏం టచ్ చేయండి మేడం. అది
<laughs>
గారు అక్కడికి వెళ్తున్నారు దాన్ని మోయటం కోసం. So we request all the others also to please help in the task to complete. Small requisition to the available staff members of different departments. దయచేసి ఆ ఫుట్బాల్ కోర్టుకి సంబంధించినటువంటి ఆ నెట్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ముందు జరపడం కోసం కొద్దిమంది మ్యాన్ పవర్ అవసరమైంది. దయచేసి వాళ్ళు సహకరించగలరు. గ్రౌండ్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల యొక్క మేల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ ఫుట్బాల్ కోర్టుకి సంబంధించినటువంటి నెట్ ని కొంచెం ముందు జరపడానికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాం, as the man power is low. ఇంకా అక్కడ కొద్దిమంది జెంట్స్ అందుబాటులో ఉన్నారు సార్. ఫుట్బాల్ మ్యాచ్ కి సంబంధించినటువంటి ఆ కన్సర్న్ కోర్ట్ ని చిన్న మార్పులు చేస్తున్నాం కాబట్టి అందుబాటులో ఉన్న పీడీస్ కూడా శ్రమ అనుకోకుండా ఒకసారి అక్కడ.
శనివారం రోజు 8వ తేదీన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమం అంటే అందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా మనులు, అదేవిధంగా కొంతమంది జెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చాలా మార్గదర్శకాలు ఇచ్చారు, మనందరికీ తెలుసు. మరి అందరికీ నమస్కారం. మరి ఈరోజు రేపు శనివారం రోజు 8వ తేదీన ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మరి ఈరోజు ఈ కార్యక్రమం అంటే అందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా మనులు, అదేవిధంగా కొంతమంది జెంట్స్ కూడా చాలా ఉత్సాహంగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు చాలా మార్గదర్శకాలు ఇచ్చారు, మనందరికీ తెలుసు. మరి స్పోర్ట్స్ క్యాడర్కి అతీతంగా మరియు శాఖల అందరూ కూడా సమన్వయంతో మరి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మనకి ఈ ఏర్పాట్లలో మరి అందరూ కూడా ఈరోజు మీరందరూ పాల్గొన్నారు. దాదాపు 650 మెంబర్స్ ఈరోజు మనము లంచ్ తీసుకున్నారు. అంటే అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. రాష్ట్ర lemon and spoons, spoon game, kabaddi, అదేవిధంగా ఇప్పుడు ఫైనల్ గా ఫుట్బాల్ టీము చాలా చక్కగా డిఎఫ్ఓ మేడం గారు దిగ్విజయంగా మనల్ని ఓడించారు మా టీంని. సో వాళ్ళకి హర్షోద్వానాల మధ్య వాళ్ళకి చక్కటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇదే స్ఫూర్తితోటి మరి రేపు శనివారం.
సరే, హ్యాండ్స్ పట్టుకోవాలా? No need of that. Hands పట్టుకోవాలి, అప్పుడు కరెక్ట్ గా సర్కిల్ ఫార్మేషన్ వస్తుంది.
మేడం విజిల్ బ్లో చేసిన తర్వాత మాత్రమే మీరు లాగాలి. మేడం విజిల్ వేసిన తర్వాత మాత్రమే. Right parents. So ఇప్పటిదాకా ఆనందోత్సాహాల మధ్య, హర్షాతిరేకాల మధ్య అత్యద్భుతంగా ఫుట్బాల్ ఆడుతున్నటువంటి మహిళా ప్లేయర్స్ అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఆడగలరని మన Take care of him.
పడ్డారు పడ్డారు.
క్యారమ్స్ ఆడటం కోసం DRDA.
Respected Collector sir and SP sir and JC garu, DRO and RDO, all the district level officers and all my friends and employees of the district. A very good evening to all. And actually 2 days mundu sports meet organize cheyalani. So it was in a very short notice, but it is all the initiatives of the district collector garu and SP garu who has made it happen with all the women employees as a team. So అందరూ ఉమెన్ ఆఫీసర్స్ని పిలిచి ఇది ఎలా కండక్ట్ చేస్తే బాగుంటుంది అని ఒక కమిటీ ఏర్పాటు చేసి, దీని ద్వారా ఈ రోజున whole day the entire idea of activities to the women is a huge success. I request everyone to clap for the district administration who made it possible in a successful way. అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజున ఈ ర్యాలీ అంతా కండక్ట్ చేస్తాం. But from my end, personally, what I believe is, ఈ రోజు మనకు ఒక లీజర్ క్రియేట్ చేసి, మనకున్న రెగ్యులర్ రొటీన్స్ నుంచి కొంచెం బ్రేక్ ఇచ్చి, సరదాగా వేరే వేరే డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరితో కలవడానికి ఒక ఛాన్స్ ఇచ్చారు. So that was a very huge, what you call, successful idea. Apart from this, what I request for the entire gentlemen in the district and throughout the state or anywhere, what all we expect from men is a little bit respect, a little bit politeness. When you talk to us, we expect respect. అంతకు మించి I don't think any of the women will expect anything. Do you agree with me? All the women officers, do you agree?
What all we expect is respect from the gentlemen. So apart from that, ఆ బేసిక్ ఐడియాని ఈ రోజు ఇంతమందితో ఎంబ్రేస్ జెండర్ ఈక్వాలిటీ అని చెప్తూ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్లో all the gentlemen officers, all the women officers అందరూ చాలా బాగా కోఆర్డినేట్ చేసి ఈ ఈవెంట్ని సక్సెస్ చేశారు. So I'm very much happy. I think district వచ్చిన తర్వాత for the first time I'm also able to show off my sportiveness. నేను ఫస్ట్ టైం ఫుట్బాల్ ఆడాను, but we won. I thank entire my team. I thank collector గారు అండ్ ఎస్పీ గారు అండ్ జేసీ గారు for giving me this opportunity. I thank you all. ఈ స్పిరిట్ ని నెక్స్ట్ 2 డేస్ కూడా కంటిన్యూ చేద్దాం. Let us make this event as a huge success. Once again, I wish everyone a happy International Women's Day, which is after 2 days. Thank you so much.
గారికి, అలాగే జేసీ గారికి, అలాగే ఎంటైర్ టీమ్ డిస్టిక్ ఆఫీషియల్స్ అందరికి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. మరి ముఖ్యంగా అంటే ఒక్కరోజు అని కాదు, ఈ అంతా యాక్టివ్గా ఉంటూ పని చేస్తూ మరి ఈరోజు మార్నింగ్ నుంచి కూడా మనం అందరం చాలా టెంపరేచర్ ఉన్నప్పటికీ 40 డిగ్రీస్ అన్నారు మార్నింగ్ అయినప్పటికీ కూడా అదంతా మర్చిపోయి అందరూ కూడా ఏజ్తో సంబంధం లేకుండా అందరూ ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ కావడానికి ప్రధానంగా గౌరవ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి అని చెప్పి మనం అందరం కూడా చెప్పుకోవచ్చు. మరి ఇదే స్పిరిట్ని ఇక ముందు కూడా కంటిన్యూ చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి అందరికి కూడా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మనం అందరం కూడా ఈరోజే మరి మహిళా దినోత్సవం అనుకోకుండా మరి సంవత్సరం అంతా కూడా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి డే రావాలి, ఇలా మనం అందరం కూడా కలిసి ఎంజాయ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. Thank you అండి.
అలాగే ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరి ఆధ్వర్యంలో ఈరోజు నిజంగా మహిళా దినోత్సవం ఈరోజే వచ్చేసిందా అన్నట్లుంది సార్. మరి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మరి వేరే ఏ జిల్లాల్లోనైనా ఇలా జరిగిందో లేదో మాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు ఇలా జరిపిన జిల్లాలు మేము పనిచేసిన ప్రాంతాల్లో కూడా ఇంత చక్కగా ఇన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తూ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ నుంచి mandal level, district level, all level officers all are equal అన్నట్లు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరూ సమానులే అన్నట్లు ప్రతి లెవెల్లో ఉన్న ఆఫీసర్స్ అందరి చేత చాలా చక్కగా ఎన్నో అంటే ఒకటి కాదు రెండు కాదు ఎంత మండు టెంటలో కూడా అందరూ చాలా సరదాగా ఆడుకునే విధంగా మరి మహిళలంటే ఎంతో బాధ్యత, బరువు బాధ్యతలు ఉంటాయి. అటు ఫ్యామిలీ ఇటు జాబ్ని కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి ఇలాంటి మహిళల్ని ఈరోజు ఒక్కసారి ఆట విడుపులో మరి అందరూ కూడా చాలా సంతోషంగా ఒక విధంగా వ్యాయామంగా, మానసికంగా, ఫిజికల్గా అన్ని రకాలుగా కూడా బాడీ ఒక్కసారి ఎక్సర్సైజ్ చేస్తూ అందరిలో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని నింపారు. మరి మా డిఎఫ్ఓ గారు అయితే ఉమెన్ లీడర్గా డైనమిక్గా చాలా చక్కగా మా డిఎఫ్ఓ మేడం గారిని కలెక్టర్ గారు, జేసీ గారు, డిఆర్ఓ గారు అందరూ గెలిపించారు. మమ్మల్ని అందరినీ గెలిపించారు సార్. మేము గెలిచాం సార్. అవును సార్. మరి ఈరోజు మేము కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో న్యాచురల్ ఫార్మింగ్లో డిపిఎంగా చేస్తున్నాను. నా పేరు అమల కుమారి. మేము కూడా క్యారమ్స్లో ఫస్ట్ వచ్చాం, త్రోబాల్లో సెకండ్ వచ్చాం, ఇంకొకటి దానిలో కూడా అది కొట్టాం, కళ్ళకి గంతలు కట్టేసి కొట్టారు. మరి రకరకాల ఆటలు గేమ్స్ ఆడించారు. చాలా సంతోషం సార్. మరి ఇలాంటి ఆటలు ఇలా ఆడించడం వల్ల మేము ఇంకా ఇంకా ఎక్కువ ఉత్సాహంతో, ఉత్తేజంతో మిగిలిన డేస్ అన్ని కూడా వర్క్ చేస్తూ అంకిత భావంతో మహిళలు చాలా మన పల్నాడు జిల్లాని ప్రగతి పదంలో నడిపించడానికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మేమందరం తప్పకుండా కృషి చేస్తామని ఆశిస్తూ, మరి ఇంత సదవకాశాన్ని కల్పించినటువంటి కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు చాలా చక్కగా, చాలా బీఫిట్టింగ్ మేనర్లో ఆర్గనైజింగ్గా చాలా చక్కగా కండక్ట్ చేశారు. ఈరోజు పల్నాడు జిల్లాలో మహిళా దినోత్సవం అంటే అసలు మాకు ఈ రోజే వచ్చేసినట్టుంది sir. Thank you so much. Thank you.